నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల నూట తొంభై ఒక్క రూపాయి వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పది రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల నూట డెబ్బై ఐదు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట అరవై రెండు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాములు పదహారు వందల ఇరవై రూపాయల వద్ద, వంద గ్రాములు పదహారు వేల రెండు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష అరవై రెండు వేల రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై తొమ్మిది దినార్ల ఏడు వందల ముప్పై ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఆరు దినార్ల నాలుగు వందల ముప్పై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై తొమ్మిది దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదివేల నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయి అవుతుంది. పది గ్రాములు ఒక లక్ష నాలుగు వేల ఏడు వందల పది రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఏడు వేల నలభై రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.